వేడి వేడి అన్నం, సద్ది చేపల కూర ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా మీకు? అబ్బా, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, పొగలు వస్తున్నాయి. చేపల కూర రాత్రి దానికన్నా ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. నేను తింటాను, మీరు చూడండి, ఓకేనా? అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే ఒక బుక్క పెడతా మీకు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. క్యాప్ ఓపెన్ చేయవా? చూసినా, అది ఓపెన్ చేయాలంటే నాకు తెల్లగా అవుతుంది. ఏమన్నా ఇష్టంగా తినేటప్పుడు మాట్లాడాలని కూడా అనిపించదు కదా, ఎందుకంటే మాట్లాడేలోపు అన్నం చల్లగా అయిపోతుంది, డిస్టర్బ్ కాకూడదు కదా. చేపలు హెల్త్కు మంచిది, కొలెస్ట్రాల్ పెరగదు, అన్ని రకాలుగా మంచిది. కంటి చూపు కూడా మంచిదండి. నాకు కళ్ళు బాగా కనబడతలేవు కదా. వేడి వేడిగా తింటూ ఉంటే నోట్లో పొగలు వస్తుంటే టేస్టే వేరబ్బా. మన వీడియో చూసే వాళ్ళకి నోట్లో నీళ్ళు ఊరాల, అట్లా తినాల. చేపలు, మిరియాలు, లవంగాలు అవన్నీ వేసిన కదా.
ఏమైనా కసు ఊసలేవు? ఏమన్నా కొడతావు కదా, రండి మళ్ళా. కసు ఊసొచ్చు కదా మళ్ళా. అవతల పో. మళ్ళీ ఇది వేస్తే వాసన.
ఏయనే, నేను ఈయన కూర్చున్నా, ఈ లాస్ట్కి కూర్చున్నా, అందుకోసం ఆడ ఊడుస్తావని ఈడ కూర్చున్నా. ఈడ ఇది ఇంత నేను ఊడ్చుకుంటాలే.
కాదు, ఇది వాసన వేసుకుంటుంది మళ్ళా.
నేను కింద కూడా వేయను ఒక్క ముక్క కూడా.
సెల్లు ఎవరిదిరా యశ్వంత్? ఎవరి సెల్లు?
నీ ఛార్జింగ్ ఉందిలే.
మాట్లాడు. చెప్పు పోయి. ఓ లై. ఇప్పుడు ఆ పైసలు ఇస్తాను, వాడు చేపలకు వచ్చి తీసుకొని రావాలి యశ్వంత్. తీసుకొని వచ్చి పట్టిన కరీంగంతా ఇచ్చి పాలిసీ చేయించుకోండి. పోతే మనం ఇచ్చేసేవాడు. యాభై జమ చేయాలి. 50.